మీరు మౌస్తో ఏదైనా మ్యాటర్ రాస్తే కనుక అది యాజ్ it ఈజ్గా టైప్ అయ్యే విధంగా Gmailలో కాన్ఫిగర్ చేసుకోవచ్చు. అంటే మనం కీబోర్డ్తో టైప్ చేయడం కాకుండా మౌస్తో జస్ట్ పెయింట్లు ఎలాగైతే పెయింట్ చేస్తాం అలా రాస్తే చేసుకోవచ్చు. అది ఎలాగంటే ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ ఇక్కడ Gmail open చేసేసి Gmail వచ్చి సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత సెట్టింగ్స్ అనే ట్యాబ్ని ఓపెన్ చేస్తే ఇందులో మనకి ఇన్పుట్ టూల్స్ అనే దాన్ని మనం ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎనేబుల్ input tools అనే దాన్ని టిక్ పెట్టాల్సి ఉంటుంది. వన్స్ టిక్ పెట్టిన తర్వాత సేవ్ కొట్టాల్సి ఉంటుంది. సేవ్ కొట్టి ఫైనల్గా ఇక మనం ఎప్పుడైతే మనం మ్యాటర్లో రాయాలనుకుంటున్నామో ఇక్కడ సెలెక్ట్ ఇన్పుట్ టూల్ అనే దాన్ని లెఫ్ట్ సైడ్ పెన్ అనే దాని దగ్గర సెలెక్ట్ చేసుకొని ఇంగ్లీష్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ ఇక నుంచి ఏదైనా మ్యాటర్ కంపోజ్ చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను కంపోజ్ అనే బాక్స్ని టైప్ చేసేసి టూ అనే ఫీల్డ్లో జస్ట్ శ్రీధర్ అని చెప్పేసి అని రాయాలనుకుంటున్నాను. సో ఇక్కడ రైట్ సైడ్ బాక్స్లో పెన్ మాదిరిగా ఒక పెన్సిల్ మాదిరిగా వచ్చింది చూడండి. సో అక్కడ సింపుల్గా ఎస్ అని రాశాను. కింద ఆటోమేటిక్గా ఎస్ అని చెప్పేసి అని ఫైవ్ అని ఆటో సజెషన్స్ వచ్చింది చూడండి. ఆర్ అని చెప్పేసి అని రాసున్నాను. సో ఒకవేళ మనకు అది వద్దు అనుకుంటే కన్నా సరిగ్గా రాయలేదు అనుకుంటే క్యాన్సిల్ కొట్టవచ్చు. S R I D H A Sridhar అని ఆటోమేటిక్గా సజెషన్ వచ్చేస్తుంది. సో నేను పూర్తిగా రాయకుండా ఆటో సజెషన్ వచ్చింది. సో అంటే ప్రీవియస్ మెయిల్స్ లేకపోతే డిక్షనరీ ఆధారంగా దాన్ని సెలెక్ట్ చేసేసుకుంటే ఇక్కడ ఆటోమేటిక్గా టూ అనే దాంట్లో శ్రీధర్ అని చెప్పేసి అని ఫిల్ అయిపోయింది చూడండి. సో ఇలాగా మనం ఏదైనా మెయిల్ రాయాలనుకున్నప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హాయ్ అని చెప్పేసి అని రాయాలనుకుని ఎంటర్ ఎక్కడైనా ఇన్పుట్ బటన్ ప్రెస్ చేసామంటే హాయ్ అనేది వచ్చేసేస్తుంది. ఇలాగా మనం మౌస్తో రాయడం కష్టంగా ఉన్నప్పుడు కొంతమంది డిజిటల్ పెన్స్ స్టైలస్లో వాడుతూ ఉంటారు. సో వాటి ద్వారా మనం సింపుల్గా ఇన్పుట్ టూల్ని యూజ్ చేసేసి మనం మ్యాటర్ మౌస్తో కానీ డిజిటల్ పెన్తో కానీ రాసేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చే విధంగా సెట్ చేసుకోవచ్చు. Thank you thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in వెబ్సైట్ని విజిట్ చేయగలరు.